తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ఛార్జ్షీట్పై జగన్ ఎందుకు నోరు మెదపట్లేదు? విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఓటమి చెందినప్పటి నుంచి కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెడతానే ఉన్నారు. ప్రెస్ మీట్లు పెడుతున్నారు, లేదా పర్యటనలు చేస్తున్నారు. పర్యటనలు చేసినప్పుడు ఆ పర్యటన మీద మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఇదేంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలా, ఎప్పుడు పబ్లిక్లోకి వచ్చి మాట్లాడలా, కానీ ఓడిపోయిన తర్వాత మాత్రం భలే వస్తున్నారులే, పర్యటనలు చేస్తున్నారు, ప్రెస్ మీట్లు పెడుతున్నారు, సరే ఇదంతా బాగానే ఉంది. మరి మొన్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సో అమాయకుడు మిథున్ రెడ్డిని సౌమ్యుడు ఏదో అరెస్ట్ చేశారు కావాలని అన్నారు, ఓకే అనుకుందాం. దానిపైన ట్వీట్ చేశారు, మర్చిపోయారు, సారీ, ప్రెస్ మీట్ కాదు ముందు ట్వీట్ చేశారు. సో ఇదంతా జరిగింది కదా. మరి ఇప్పుడు ఛార్జ్ షీట్ నమోదు చేశారు. ఆ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా యాడ్ చేయడం జరిగింది. మరి అటువంటప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి ఎందుకు మాట్లాడలా? ఇది ఖచ్చితంగా ప్రజల్లో చర్చలో ఉంది. సో ఇప్పుడు ఆయన ఆ యొక్క స్కామ్ నిజమే అని చెప్పేసి అతను ఉన్నారు అన్నమాట ఒప్పుకున్నట్లేనా? అందు గురించి ఏమీ మాట్లాడలేదా? కనీసం ట్వీట్ కూడా చేయలేదే. సో మామూలుగా అయితే ఇమీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడట్లేదులే, కానీ కొంతమంది వాళ్ళ తరపున వాయిస్ ఇస్తూ ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, రోజా గారు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సరే, వాళ్ళిద్దరికి సంబంధించి మనం సపరేట్గా మాట్లాడుకుందాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావించుకోవాలి. మాజీ ముఖ్యమంత్రి కదా, సాక్ష్యాధారాలు లేవు, ఏమి లేవు, నా సంతకాలు లేవు అని చెప్పేసి అంటే సరిపోయిందా? పోనీ అవేమీ లేకుండానే ఇప్పుడు సిట్ అధికారులు ఏమైనా పిచ్చోళ్ళ? ఇంతకాలం విచారణ జరిపి దర్యాప్తు చేసి దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరించి ఎక్కడెక్కడ ఏ రోజు ఎవరెవరు ఎంత ట్రాన్స్ఫర్ చేశారు, ఏం చేశారు, ఏ అపార్ట్మెంట్లో ఉన్నారు, ఫోన్ కాల్ డేటా ఏంటి, ఏ సమయంలో ఎవరెవరికి కాల్ చేశారు, అన్ని పక్కా ఆధారాలు సేకరించిన తర్వాత ఛార్జ్ షీట్ నమోదు చేశారు. మరి ఇప్పుడు ఛార్జ్ షీట్ నమోదు చేసిన దాంట్లో అబద్ధం అని చెప్పేసి ఒకవేళ చెబితే చెప్పాలి. ఛార్జ్ షీట్ పైన ఎవరు ప్రస్తావించట్లా, ఎందుకు ప్రస్తావించట్లా? సో నేరం జరిగినట్లయినా ఒప్పుకున్నట్లేనా ఏంటి? అందులో ఈ ఛార్జ్ షీట్ కూడా ఫైనల్ ఛార్జ్ షీట్ కాదు, తొలి ఛార్జ్ షీట్ అయితే. సో ఫైనల్ ఛార్జ్ షీట్ వచ్చేసరికి మరి ఇంకెంతమంది పేర్లు నమోదవుతాయి? మరి దానిపైన ఏం చెప్తారు? అసలు ఇది ఫేక్ కేసు అంటారా, నిజమైన కేసు అంటారా, స్కామ్ జరిగిందని ఒప్పుకుంటారా? అది రూపాయి రెండు రూపాయలు కోటి రెండు కోట్లు కాదండి. సరే, ఎంత చేసినా క్రైమ్ క్రైమే. మరి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నోరు మీద పట్ల? ఇది ఇప్పుడు ఖచ్చితంగా వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. అంటే మా నాయకుడు ఏమైనా సరే నిజంగా ఉన్నానని చెప్పేసి ఒప్పేసుకున్నారా హ్యాండ్సప్ అయినాక? సో ఇక చేయగలిగింది ఏమీ లేదని అనుకోవాలా?
ఇలా అనేక రకాలైన ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ midhun reddy కావచ్చు, లేదా రాజకేశరెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయి. దానికి తగినట్టుగా ఏకు మేకయ్యారన్నట్లుగా విజయసాయిరెడ్డి, ఆయన మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మే. ఆయన ఎప్పుడైతే ఈ అంటే ఆయన కొంచెం అడ్వాన్స్డ్గా ఆలోచిస్తారులే, వీళ్ళకిలా కాదు కదా, ఆయన చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి చాలా అడ్వాన్స్డ్ వర్షన్లో ఉంటాడు ఆయన. ఇక్కడ వీళ్ళు చేసిన అన్యాయాలు, అవినీతి ఇవన్నీ కూడా బయటపడే సూచనలు కనపడుతున్నాయి కాబట్టి ముందుగానే ఆ ఇన్ఫర్మేషన్ ఆయనకి రీచ్ అయిందేమో కానీ పార్టీకి దూరంగా జరిగారు. ఆ దూరంగా జరగడంతో పాటుగా దాని తర్వాత ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం బయట పెట్టడం. మరి ఇప్పుడు ఆయనని నిందితుడిగా పరిగణిస్తారా, అప్రూవర్గా మారితే సాక్షిగా పరిగణిస్తారా, ఏం చేయబోతున్నారు? ఇప్పుడు పిన్ టు పిన్ ఏం జరిగింది అనేది ఆయన దగ్గర ఉన్నంత ఇన్ఫర్మేషన్ ఏ ఒక్కరి దగ్గర ఉండదు వైసీపీ నాయకుల్లో. సో అటువంటిది విజయసాయిరెడ్డి గారు దూరం అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి, గొంతులో ఎలక్కబడినట్లుగా అనుకోవట్లేదా? సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఛార్జ్ షీట్ పైన ఆయన ఏమైనా మాట్లాడితే తిరిగి విజయసాయిరెడ్డి గారు ఏమైనా సమాధానం చెప్తారా, ఏం జరగబోతుంది? ఇలా ట్విస్టుల మీద ట్విస్టులు. ఫస్ట్ నుంచి లిక్కర్ స్కామ్ స్టార్ట్ అయినప్పుడు జనాలు కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలే. అది జరిగేది కాదు, సచ్చేది కాదు, అసలు వాళ్ళని అరెస్టులు చేసేది కాదు, ఇవన్నీ జరగవు, ఏదో కొంతమంది ప్రభావం వలన అక్కడ దాకా వెళితే కానీ ఏమి జరగవు అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు దీనికి ఆయన సమాధానం చెప్పాలి. ఒకవేళ చెప్పలేదు అంటే జరిగినట్లే అని ఒప్పుకున్నట్లు. సో ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారా, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా, ట్వీట్ చేస్తారా, ఏం చేస్తారు? సో ఇలా ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారంలో తీవ్రమైన ఆరోపణలు, ఇవాళ ఆరోపణలు కాదు వాస్తవాలు అన్నట్లు సాక్ష్యాధారాలతో సహా సిట్ అధికారులు ప్రవేశపెడుతూ ఉన్నారు. సో ఇప్పుడు అది ఎంత దూరం వెళుతుంది, ఏం జరగబోతుంది? సరే, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అని చెప్పేసి ఎవరికీ నమ్మకం లేదు, అది వేరే విషయం లేండి. ఎందుకంటే ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి, దానికి బోల్డంత ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ఎందుకంటే పాలిటిక్స్ ఉంటాయి అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. సో ఎనీహౌ ఇప్పుడు ఆ ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉన్నది అనేది మాత్రం వందకు వంద శాతం వాస్తవం అన్నట్లుగా వాళ్ళు నమోదు చేశారు. మరి దాన్ని కాంట్రడిక్ట్ చేసి ఏం చేస్తారా, లేదు అలాగే సైలెంట్గా ఉంటారా, ఇది ఎంతవరకు వెళుతుంది అనేది మాత్రం ఆలోచించాలి. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఛార్జ్ షీట్ పైన మాత్రం నోరు ఎందుకని మెదపట్లేదు అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.